జన్మన్యమైంది సార్ జన్మ ధనమైంది అన్నగారిని చూసాను ఆ రోజుల్లో బాబు గారిని తీసా జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే కాల్ తీసారు మోకాళ్ళ దాకా తీసారు రెండు సంవత్సరాలు తమరికి ముందు సార్ సంతోషంగా తిరిగి కూడా ఆ రోజుల్లో తర్వాత పడిపోయా రిజల్ట్ వచ్చి సంతోషం ఎన్ఆర్ హాస్పిటల్ తర్వాత ఈ కాలు పెయి ఒక్క కాల్ మీద కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను గడిపించేసారు దైవ సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ గారు దేవుడి అంగటేశ్వరం పంపించారని ఉన్నారు చాలా సంతోషం సార్ ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ ఎక్కడ చేస్తారు ఇవి ఇక్కడ మన వంటంలో వస్తాడు సార్ ఈ మద్రాసలు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసేలాగా దగ్గర వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇట్ల అంటే తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకోవచ్చు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏదమ్మా మా మనవరాలకి మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు నలభై రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్పండి

ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చంద్ర గారు చాలా సంతోషం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా

नमस्कार थैंक यू नमस्कार मां नमस्कार मैम बोनारा सही है थैंक यू थैंक यू मां थैंक यू

మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడు మా వాళ్ళు చెప్పేవారు షాప్ ఉంటే అవును సార్ మా మనోరాలు సార్ అని వచ్చింది ఏం ఎక్కడ ఓకే సార్ జిఎస్టి బెనిఫిట్ అంతా పాసాన్ చేస్తాము సార్ ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టి మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో టెన్ ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సార్ దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాం బాక్స్ అదే టెన్ పర్సెంట్ ఉన్నదానే ట్వెల్వ్ ఉన్నదానేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాం ఫైవ్ చేశారా చేశారు ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా ఎక్కడమ్మా మీది ఓకే పని పనిచేస్తున్నామ్మా ఇప్పుడు తగ్గినాయా రేట్లో అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికి జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో మా కుటుంబానికి ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం ఇటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెడతారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగిలిచింది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే నువ్వేం చేస్తావా హిందూ ఆఫీసులో పనిచేస్తారా హిందూ పేపర్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తావా రెండుగుంటలో పని చేస్తావా నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా

नमस्कार चला संतोष नमस्कार నమస్కారం అండి నమస్కారం ఇంతే బాగున్నావా నన్నుతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏం అమ్ముతున్నావు ట్యాన్సీలే ఇంత మురుపు ఇవన్నిటికి మీద టాక్స్ ఉండదా టాక్స్ ఉండదు సార్ ఇప్పుడు ఇప్పుడు పర్లేదు సార్ ఓకే ఇప్పుడు టాక్స్ ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా క్యూఆర్ కోడ్ ఎవరు నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లో పెడుతున్నారు అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు కొంతమంది ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు ఎంతమంది ఇది చేస్తున్నారు మినిమం హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ అమ్మో ఫోన్ పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తాను పది పర్సెంట్కి వచ్చారు నేను కూడా ఈజీ అయిపోయింది థ్యాంక్ యూ రామా థ్యాంక్ యూ ఏంటో ఏం చేస్తున్నారు ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్ ఇప్పుడు అంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా అవును సార్ అవి కూడా పెడుతున్నావా అవును సార్ ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్ ఎంత టైం వెలుగుతుంది ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్ అంటే వన్ డే వాడుకోవచ్చు లేదా రెండు కావచ్చు బ్యాటరీలు వేసి వాడుకోవచ్చు ఇవి ఎండో ఎన్ని గంటలు సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి ఇవి కూడా ఎయిట్ హవర్స్ ఉంటాయి కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు కొవ్వొత్తి మోడల్ ఇది ఇది అయితే కనుక దీపం మోడల్ ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వల్వ్ రూపీస్ అమ్ముతున్నాం పన్నెండు రూపాయలకి పన్నెండు రూపాయలు అమ్ముతున్నాము సార్ ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వన్ ఉన్నారు లేదా కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటాను బొమ్మ అని తెప్పిస్తారు ఏంటమ్మా హ్యాపీగా దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు ఇంటర్మీడియట్ అయినా నువ్వమ్మా ఇంటర్మీడియట్ అయిన పేరెంట్స్ ఏం చేస్తారమ్మా చెప్పు ఎన్ని రోజుల నుంచి వ్యాపారం అంటే మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు దివాళీ కదా మళ్ళీ రేపటి నుంచి టోపిల్ పిల్లలకి స్పెటర్లు చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపి సీజన సీజనల్ గా ప్రతి ఒక్కటి వీరైతే ఆ సీజన్ ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మే వాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు తగ్గినాయి కదా మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాగా స్పటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్ వేర్ మళ్ళీ ఇది వస్తుంది అవునండి ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువులు అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాగిలు అమ్ముతున్నాం అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట ఈ టూ డేస్ లో రాగిలు అమ్ముతాము సీజనల్ వ్యాపారాలు సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టం అయితే ఏం లేదండి అప్పుడు ఏది ఏది మా మామూలు నీవు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా లేదండి దాన్ని తగ్గట్టు అన్నమాట ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే అంటే మళ్ళీ ప్రొక్యూర్మెంట్ కి పోవాలి కదా నువ్వు అంటే వేరే దగ్గర కొనుగోలు చేయాలి అక్కడికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అన్నమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి రోడ్ బిజినెస్ మ్యాన్ అంటే ఏ సీజన్లో ఏమేమి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీ సీజన్ ఇప్పుడు జిఎస్టి వచ్చింది దీని వల్ల లాభం ఏంటి జీఎస్టీ వచ్చిందలో అంటే కొంచెం ముందు పద్దెనిమిది కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు దాని వల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతున్నాం ఎవరి కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద అవ్వగలుగుతున్నా అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ నాకు కొంటున్నారు సార్ జిఎస్టి వల్ల అన్ని తగ్గే ధరలు అవును సార్ రెండు చాలా తగ్గించారు సార్ రెండే రెండు స్లాబ్లు పెట్టాము అవునా సార్ ప్రధాన మంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ అవును సార్ గడవన్ని సున్నా పర్సెంట్ అవునండి ఈ తిండి అవసరాలకి సంబంధించిన చాలా తగ్గించారు తగ్గించేసారు పాల మీద తీసేసారు అవును పాల మీద తీసేసారు ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేసారు అది చేశారు అవన్నీ చేశాం మొన్న ప్రధానమంత్రి గారు వచ్చారు కర్నూలుకు వచ్చారు చూసావా చూశానండి ప్రోగ్రామ్ చూసా చూసావా దీనివల్ల లాభమా నష్టమా ఈ జీఎస్టీ తగ్గించారు చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వసూలు వందకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కి కూడాను వంద రూపాయలు పాలు చేస్తే ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ఐసి పాలిస్ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది అంటే ఇదివరకు వాళ్ళకి పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడ ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవా థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మదర్ని ఓకే అమ్మా బాయ్ నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా బాగున్నా సార్ అన్ని వెరైటీలు ఉన్నాయా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి ఏంటి మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా లాభాలు ఏంటి నువ్వు కొంటున్నావు నువ్వు పెన్షన్ వస్తుంది నాలుగు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది పిల్లలు ఏం చేస్తారమ్మా పాప పెళ్ళయిందండి పెళ్లి ఉన్నాడు మన హైకోర్టులోనే లాయర్ గారి కింద ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకేమైనా ఏమైనా లాభం అనిపిస్తుందమ్మా నాకు లాభమే అనిపిస్తుంది అండి ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళు వచ్చి దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది ఫ్రీగా ఉండే డబ్బులతో విసులుబాటు వస్తా ఉంది మీరు ఎక్కడ ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పన్నులు తగ్గాయి అన్ని పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు నువ్వు ఎక్కడ ఉంటావమ్మా ఈ అమ్మా మీరు ఏం చేస్తారమ్మా హా మేమేం చేస్తారమ్మా రోజు రోజు కూరు అమ్మా రోజు పిల్లలు ఏం చేస్తారమ్మా కాలేజీ స్కూల్ స్కూలు కాలేజ్ టెన్షన్ ఫ్రీగా అలా మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా పడండి ఇద్దరు తల్లి కొండరం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా వస్తామ్ వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరగదు కదా ఏ శక్తి బస్సులో తిరగచ్చు ఇప్పుడు ఏమేమి అమ్మా ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనిపిస్తుందా నీకు రేట్లో తగ్గిందా తగ్గింది జిఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే ఇప్పుడు దీని వల్ల మీకు అన్ని విధాల వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సమక్షేప కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా మేము చేస్తామ్మా ఇంట్లో చేస్తారమ్మా అమ్మా ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మ మీకు ఇవన్నీ బాగానే ఏంట బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందండి పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఇప్పుడు అబో అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారా అందువల్ల కస్టమర్ ఏంటంటే

ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సేల్ చేస్తామ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా చిన్న షాప్ పెట్టుకోదమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావు అమ్మా కాపురం సింగనగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతా ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తా ఉందా ఓకే గుడ్ ఏంటైంలో మీరు ఎంత సార్ మీరేం చేస్తారు నీ బాబుగారా కాబట్టి వచ్చేయచ్చు షాప్ షాప్ ఉంది మీది బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే బాగా చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తాయి మాకు కూడా ఓకే ముందుకంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా అవును సార్ కంపల్సరిగా మెరుగుపడుతుంది ఇది ఫస్ట్ మంత్ కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే గుడ్ మీరు మీరేం చేస్తారమ్మా

నమస్కారా నమస్కారం ఏంటమ్మా అన్ని కొన్నావా ఏమేమి కొన్నావు అమ్మా దీపాలికి అప్పటికి ఇప్పటికి ప్రైసెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి ఇప్పుడు ఎన్ని కొంటున్నావు అమ్మా కొంటున్నాం సార్ ఇగోండి సార్ బూస్ట్ అని బిస్కెట్స్ అని ప్లస్ మాకు ఇప్పుడు జీఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి

కార్యక్రమం కూడా ప్రజలందరూ చేయచెయ్యని రావాలని అరేయ్ గతంలో ఎప్పుడు అసలు లేదు నిజవశాల అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్నవాళ్ళకి వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి కూడా సార్ వాళ్ళు కూడా బాగా అదే

అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా వాళ్ళు వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది అవ్వ పర్సెంట్ బాదం కానీ మిగతా అవర్నెస్ వచ్చింది కాకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్ లే సార్ తినేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి ఆ సేవింగ్ ఏంటి అని దాని వల్ల ఇంకెంత సేవ్ అవుతాము ఎంత సేవ్

ఆటో వాళ్ళకి సార్ మా వారికి వచ్చింది చాలా చాలా ధన్యవాదాలు మా కుటుంబం అందరి తరపు నుంచి తల్లికి వందల వచ్చింది దీపం పథకం వల్ల గ్యాస్ సబ్సిడీ వచ్చింది మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళు అయితే లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు అది వెంటనే రావడం చదువుకుంటారు ఇయర్

కూడా పని వాళ్ళకి రోజు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు అని ఫ్రీగా సత్త అప్పుడు ఏమనుకో సడన్ గా

ఓకే అమ్మా నమస్కార ఏంటమ్మాయ్ పోన్నావా స్కూల్కి పోతున్నావా నీ పేరేంటి సార్గా ఉన్నావు ఏంటమ్మా నువ్వేనా షాపు ఏంటమ్మా ఏమేమి అమ్ముతావు అమ్మా ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ ప్యాకేజ్ కొన్ని కొనుక్కోని కొన్ని అన్ని ఒక్కర్లా వాడాలి వాడాలి కదా నువ్వు అమ్మితే అమ్మితేనే డబ్బులు వస్తుంది థ్యాంక్ యూ అమ్మా గోడ్ ఓకే అమ్మా హాయ్ Ra, ma, ra Selfie, tiya, mm. ma Það er því Þessi, þessi Ok, ma Thank you, ma Nástu, ma Ekkur, a? Bona, how are you?

మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగుళ్ళు కష్టం పడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉంటారు ఇది బౌద్ధ తరం నుంచి మీకు ఆశ్వాసం సంతోషంగా ప్రోగ్రాములు అంతా చేస్తా ఉంటాను కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాం